డ్రాగన్ ఫ్రూట్ తింటే రక్త కణాలు పెరుగుతాయని వైద్యులు తెలుపుతున్నారు. డెంగ్యూ జ్వరాలకు చాలా మంచిదని వైద్యులు వెల్లడించారు. దీంతో డ్రాగన్ ఫ్రూట్కు ధర అమాంతం పెరిగింది. సంగారెడ్డి జిల్లాలో డ్రాగన్ ఫ్రూట్ కిలో 150 రూపాయలకు అమ్ముతున్నారు.
తీస్తాడు, ఎప్పుడు మన దగ్గరనే తీసుకుంటాడు.
నేను కూడా ఇస్తున్నా పని.
Thank.
ఒక పీస్ తీసి ఇచ్చేసి ఒక్కొక్కటి సార్.
తీసుకోండి సార్, మీరు తీసుకోండి.
నా పేరు విశ్వేశ్వర్.
ఎక్కడ సార్? సంగారెడ్డి.
ఇట్లా 50 రూపీస్కి ఒకటి పడుతుందండి.
తెల్లగుంటే
150 కేజీ అట్లా ఇస్తారు.
తెల్లగుంటే గలీజ్
ఆ,
ఒక 4 పీసెస్ 5 పీసెస్ వస్తాయి.
ఉంటే తినబుద్ధి కాదు.
ఆ. దీనివల్ల ఉపయోగం సార్ తింటే?
అమ్మమ్మ ఇక్కడ 20.
నేను రెగ్యులర్గా జనరల్గా ఫ్రూట్స్ ఇష్టపడుతుంటా. నేను ఇక్కడ కమాన్ దగ్గరనే ఎక్కువగా కొంటుంటా.
కేజీ.
అన్ని రకాల ఫ్రూట్స్ కొంటుంటా. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్స్ హెల్త్కి మంచిది కాబట్టి ప్లేట్లెట్స్ పెరగడానికి కానీ, అన్ని రకాలుగా బ్లడ్ ప్యూరిఫై కావడానికి కానీ, అన్ని రకాలుగా మంచిది కాబట్టి డ్రాగన్ ఫ్రూట్స్ కూడా రెగ్యులర్గా తీసుకుపోతాను. ఇక్కడ ఉన్న వాళ్ళలో కొంచెం నేను రెగ్యులర్గా తీసుకుపోయి దీని దగ్గర ఎక్కువ తీసుకెళ్తా. మంచిగా ఇస్తుంది, రీజనబుల్ రేటు కాబట్టి ఇక ఎక్కువ ఇక్కడే తీసుకెళ్తాను.
Okay sir. కొంచెం అక్కడ చూడండి. ఏం పేరమ్మా?
రాధా.
ఏ ఊరు మీది?
కిష్టాయగూడెం.
ఇష్టాయిగూడెం. ఏడికి తీసుకొస్తారు మీరు?
పంచలింగాల.
పంచలింగాల. ఎట్లా ఇస్తారు మీ కాడ?
మాకు 100 రూపాయలు, 120 ఇట్లా సైజుని బట్టి వస్తారు ఆడ. మేము కిలోకి 10 రూపాయలు చూసుకొని అమ్ముకుంటాం ఇక్కడ.
ఇక్కడనా? ఎట్లుంది గిరాకీ మళ్ళీ ఇప్పుడు?
ఉంది మామూలుగా. మన దగ్గర కొనేవాళ్ళు, రెగ్యులర్ కొనేవాళ్ళు, కస్టమర్స్ మొత్తం మన దగ్గరికి వస్తారు, మంచిగా ఇస్తామని.
ఏడు అమ్ముతున్నా ఇప్పుడు నువ్వు అమ్మేది?
ఈయనే బైపాస్ మీద అమ్ముతా. ఇదే నేను ఇప్పుడు ఏడో సాయిబాబా కమాన్.
అంటే బైపాస్ అంటే ఏ బైపాస్? ఓకే, సాయిబాబా కమాన్.
ప్రశాంత్ నగర్, ప్రశాంత్ నగర్.
కిలోకి ఎంత చెప్తామా? కిలో
కిలోకు 4, పెద్ద అయితే, చిన్న అయితే 5, 6 చెప్తున్నారు.
ఎట్లా కిలో ఇస్తున్నావు?
120, 130, 140, 100, సైజుని బట్టి రేటు ఉంటుంది.
సరే అమ్మా.
Okay sir, thank you.
Madam ఎక్కడి నుంచి మేడం? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
Malkapuram.
Malkapur నుంచి. డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నా మేడం? ఎట్లా ఉంది మేడం?
చాలా మంచి.
ఎట్లా కిలో వచ్చారు?
150 KG.
150 KG. అది దేనికి ఉపయోగపడుతుంది మేడం?
తింటే ఆరోగ్యానికి మంచిదని తీసుకున్నాను.
Okay madam, health.
చాలా బెనిఫిట్స్ ఉంటాయి వీటిలో అన్ని.
Madam, ఎక్కడ
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!